విఘ్నేశ్వరి షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలతో 2025 సంవత్సర రాశి ఫలాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. 2025 సంవత్సరంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక పెద్ద గ్రహాలైన గురువు, శని, రాహు, కేతువుల యుతి స్థితి గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచారం చేస్తున్న గురువు మే 15వ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి 29వ తేదీన మీనంలోకి ప్రవేశిస్తాడు. మే 18వ తేదీన మీనంలో సంచరిస్తున్న రాహు కుంభంలోకి, కన్యలో సంచరిస్తున్న కేతు సింహంలోకి ప్రవేశిస్తారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మకర రాశి వారికి 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. మకర రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆస్తుల కొనుగోలు, అమ్మకాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. కుంభంలో సంచరిస్తున్న శని మార్చి నెలలో మీనంలోకి ప్రవేశించడం వల్ల వీరికి ఏలినాటి శని వెళ్ళిపోతుంది. గత 7.5 సంవత్సరాలుగా ఉన్న చిన్న చిన్న చికాకులు, ఇబ్బందులు అన్నీ పూర్తవుతాయి, పూర్తిగా తగ్గుతాయి. మీనంలో సంచరిస్తున్న రాహువు మే నెలలో కుంభంలోకి ప్రవేశిస్తాడు. అంటే తృతీయంలో సంచరిస్తున్న రాహువు ద్వితీయంలోకి ప్రవేశిస్తాడు. దీని ఫలితంగా చిన్న చిన్న అపార్థాలు, చిన్న చిన్న ప్రమాదాలు, కుటుంబంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. కన్యలో సంచరిస్తున్న కేతువు సింహంలోకి ప్రవేశిస్తాడు. అంటే నవమంలో సంచరిస్తున్న కేతువు అష్టమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా ఆకస్మిక ధనవ్యయం, బంధువుల వల్ల సమస్యలు వంటి ఫలితాలు ఉంటాయి. వృషభంలో సంచరిస్తున్న గురువు మే నెలలో సింహంలోకి ప్రవేశిస్తాడు. అంటే పంచమంలో సంచరిస్తున్న గురువు షష్టమంలోకి ప్రవేశిస్తాడు. తద్వారా శారీరక, మానసిక అనారోగ్యం, కష్టాలు, కలహాలు, ఆస్తి నష్టం వంటి ఫలితాలు ఉంటాయి. ఈ 4 గ్రహాల స్థాన మార్పు వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మకర రాశి వారికి ఈ సంవత్సరం రాని బాకీలు వసూలు అవుతాయి. విద్యార్థులకు కొంత బద్ధకం, అలసత్వం ఉంటుంది. కనుక విద్యపై ధ్యాసను పెట్టలేరు. కష్టపడి చదివితేనే కానీ మంచి ఫలితాలను సాధించలేరు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సర అంతంలో చాలా అనుకూలంగా ఉంటుంది. క్యాంపస్ సెలక్షన్స్కు వెళ్లే విద్యార్థులకు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మే నెల తర్వాత అనుకూలంగా ఉంటుంది.
ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే కష్టపడి పనిచేస్తారు. చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో గుర్తింపు లభిస్తుంది. కోరుకున్న ప్రదేశాలకు ఆకస్మిక బదిలీలు ఉంటాయి. లేదా చేస్తున్న ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోకి మారే అవకాశాలు వస్తాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపార విస్తీర్ణం, వ్యాపార అభివృద్ధి కలిసి వస్తాయి. మే నెల తర్వాత ధన ఆదాయం బాగుంటుంది. ఎంతో కాలంగా రాని బాకీలు వసూలు అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి సంవత్సర మొదటి భాగంలో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి మే నెల తర్వాత జీవిత భాగస్వామితో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటిలోని పెద్దలు చొరవ తీసుకొని ఈ అభిప్రాయ భేదాలను సరిదిద్దుతారు. సంతానం కోసం ఎదురు చూసేవారికి మొదటి 5 నెలలు అనుకూలంగా ఉంటుంది. సంతానం విద్యా ఉద్యోగాలలో ఎదుగుదల ఉంటుంది. సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ సంవత్సరం మకర రాశి వారు కొత్త ఆస్తులను కొనుగోలు చేయడం కన్నా ఉన్న ఇంటిని ఆధునీకరించడం లేదా ఉన్న స్థలాలలో గృహ నిర్మాణాలు చేపట్టడం వంటివి బాగా కలిసి వస్తాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మకర రాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి దుర్గాదేవికి పసుపు, కుంకుమ, ఎర్రని వస్త్రం సమర్పించండి. వీలైతే ఈ సంవత్సరంలో ఒకసారి చండీ హోమం చేయించుకోవడం వల్ల చాలా మంచిది.